విశాఖ ఉక్కు నిర్వాసితులు మిగిలిన భూమిని ఆరు కార్డు ఉన్న వారికి అందరికీ ఒక ఎకరం భూమి చొప్పున ఇవ్వాలని నిర్వాసితులు ఆందోళనలు చేపట్టారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణం కొరకు కొన్ని వేల ఎకరాల భూమిని సేకరించారు. భూములు కోల్పోయిన వారు ఇంటికి ఒక్కో ఆర్ కార్డు ఇచ్చిన వాళ్ళకి ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. కొందరికి ఉద్యోగాలు రాక మరియు కొందరు వస్తాయని ఆశతో చూస్తున్నారు. ఎప్పుడు ప్లాంట్ ప్రైవేటీకరణ కాబోతుందనే నేపథ్యంలో మిగిలిన భూమిని మాకు ఆర్ కార్డు ఉన్న వారికి ఎకరా భూమిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు నిర్వాసితులు.
న్యాయం జరిగేంత వరకు నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. పోరాడదాం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు మిగులు భూములు పంచేంత వరకు, పోరాడదాం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు మిగులు భూములు పంచేంత వరకు. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. ప్రతి నిర్వాసిత కుటుంబం రేపు ఏడు గంటలకు జరుగుతున్న భూమి పంచినంత వరకు ప్రతి ఆర్కాడు కుటుంబానికి స్టీల్ ప్లాంట్ మిగులు భూమి ఒక్క ఎకరం చొప్పున ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రతి ఆర్కాడు కుటుంబానికి స్టీల్ ప్లాంట్ మిగులు భూమి ఒక్క ఎకరం చొప్పున స్టీల్ ప్లాంట్ మిగులు నిర్వాహకులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ మిగులు భూమి నిర్వాహకులు కేటాయించాలి.